రాసుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం తో అనే అక్షరం వస్తుంది. అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, నా నీ ను నే అక్షరములు. మనం అత్యంత మన భారతదేశం మొత్తం ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నక్షత్రం కూడా అనురాధ నక్షత్రం ఈ రాశి. జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదములు, ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, నో యా ఈ యు ఈ అక్షరాలు ఇందులో వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది మీరు ఎలా తన తన విషయంలో ఉండాలనేటువంటిది. పూజించేవారు ఐదుగురు, అవమానించేవారు ఇద్దరు. అంటే ఇక్కడ ధనము ఖర్చు అయినప్పటికీ గౌరవ మర్యాదలకు లోటు ఉండదు అని చెప్పేసి మొదట్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది. చేపట్టిన కార్యాలు, గతంలో నిలిచిపోయిన కార్యాలన్నీ కూడా ఈ సంవత్సరం విజయవంతం చేస్తారు.